భారతదేశ ఆర్థిక సంస్కరణల శిల్పి, బహుభాషావేత్త, మాజీ ప్రధాని పీవీ నరసింహారావు గారి నూట మూడో జయంతి సందర్భంగా ఘన నివాళులు. జూన్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఇరవై ఒకటిన జన్మించిన పీవీ న్యాయవాది, రచయిత, రాజకీయ నాయకుడిగా విశేష గుర్తింపు పొందారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు భారతదేశానికి తొమ్మిదో ప్రధానిగా పనిచేసి, దేశ చరిత్రలోనే అత్యంత కీలకమైన కాలాల్లో ఒకదానికి నాయకత్వం వహించారు. ఆయన చేపట్టిన సాహసోపేత ఆర్థిక సంస్కరణలు భారతదేశ ఆర్థిక వ్యవస్థను స్వేచ్ఛా మార్కెట్ ఆధారిత వ్యవస్థగా మార్చడంలో కీలక పాత్ర పోషించాయి. ఈ సంస్కరణలు దేశీయ, అంతర్జాతీయ పెట్టుబడులను ఆకర్షించడానికి దోహదపడ్డాయి, దేశ ఆర్థిక వృద్ధిని వేగవంతం చేశాయి. ఒకే ఒక్క తెలుగు వ్యక్తిగా భారత ప్రధాని పదవిని అధిరోహించిన ఘనత పీవీకి దక్కింది. బహుభాషావేత్తగా పేరుగాంచిన ఆయన తెలుగుతో పాటు హిందీ, ఇంగ్లీష్, ఉర్దూ, మరాఠీ, సంస్కృతం, తమిళం, కన్నడ భాషల్లో కూడా ప్రావీణ్యం సంపాదించారు. రెండు వేల నాలుగులో తుది శ్వాస విడిచిన పీవీ నరసింహారావు దేశ చరిత్రలో ఒక ప్రముఖ వ్యక్తిగా నిలిచిపోయారు. ఆయన ఆర్థిక సంస్కరణలు, దేశీయ, అంతర్జాతీయ వేదికలపై ఆయన ప్రదర్శించిన దౌత్య నైపుణ్యం ఎప్పటికీ గుర్తుండిపోతాయి. ఈ రోజు ఆయన జయంతి సందర్భంగా ఆయన జీవితం, సాఫల్యాలను స్మరించుకుందాం. భారతదేశాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపించడంలో ఆయన చేసిన కృషికి ధన్యవాదాలు తెలుపుదాం.